హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము పోషకాలతో నిండి ఉన్న ప్రోటీన్ లడ్డునైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చారనుకోండి, వాళ్ళకి కావాల్సినన్ని కాల్షియం అలాగే విటమిన్స్ అయితే ఈ లడ్డూలో ఉంటాయన్నమాట. పిల్లలే కాదండి, ఆడవాళ్ళు ముఖ్యంగా మగవాళ్ళకి కూడా ఈ లడ్డుని రోజు ఒకటి ఇచ్చారనుకోండి చాలా మంచిదండి హెల్త్కి కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ ప్రోటీన్ లడ్డుని ఎలా తయారు చేయాలో చూద్దాము. మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కాక హండ్రెడ్ గ్రామ్స్ ఇక్కడ నేను పూల్ మఖానీ వేస్తున్నానండి, అంటే తామర గింజల్ని వేస్తున్నాను. ఇవి మనకి ఎక్కడైనా కూడా మనకి అవైలబుల్లో ఉంటాయండి. ముఖ్యంగా అయితే షాపింగ్ మాల్స్లో కూడా మనకి డీమార్ట్ అలాగే రిలయన్స్ మార్ట్లో కూడా ఎక్కడైనా కూడా ఇవి మనకి దొరుకుతాయన్నమాట. వీటిని లో ఫ్లేమ్లో మనము ఒక మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యిని యాడ్ చేసి కూడా తీసుకోవచ్చు. తామగిరి తామర గింజల్ని ఎప్పుడు కూడా పచ్చివి తినద్దండి, వేయించినే తీసుకోవాలన్నమాట. అప్పుడే దాని ప్రోటీన్స్ అనేటివి ఇంకా రెడ్యూస్ అవుతాయన్నమాట. ఇప్పుడు తామర గింజల్ని ఒక మంచి కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా ఒక మంచి క్రంచీనెస్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. అంటే అవి మనకి ఇలా చేతితో ఒత్తితే విడిపోవాలన్నమాట. అప్పుడు మనకి వేగిపోయాయని చెప్పేసి మనకి తెలుస్తుందన్నమాట. ఎవరైతే మటన్ చికెన్ తిన్నారో వాళ్ళకైతే ఈ పూల్ మఖానీ ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు అవి కాస్త వేగిపోయాయి కదండి. ఇప్పుడు నేను పావు కప్పు బాదాము అలాగే పావు కప్పు కాజుని కూడా వేసుకొని ఇక్కడ డ్రైగానే నేను రోస్ట్ చేస్తున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా కనీసం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అయితే నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యిని కూడా యాడ్ చేసి కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కూడా మంచి అరోమా వచ్చేసి అలాగే క్రంచినెస్ వచ్చేంత వరకు వీటిని వేయించుకుందామండి మరో రెండు మూడు నిమిషాల పాటు. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనకి బాదం ఇంకా కాజు కూడా మంచిగా వేగిపోయింది. ఇలా వేయించడం వల్ల లడ్డు అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని వేయించుకున్నాం కదా, దీనిని పక్కన తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి పావు కప్పు పల్లీలను వేస్తున్నానండి నేను. పల్లీలు కూడా చాలా మంచిది కదండి పిల్లలకి, అందుకని చెప్పేసి పల్లీలు కూడా వేస్తున్నాను. మనం ప్రోటీన్ లడ్డు అన్నాం కాబట్టి అన్ని ప్రోటీన్స్తో నిండి ఉన్న ఈ లడ్డుని మనము ఇలాగా ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ మనం పూల్ మకాని వేయించుకున్నాము, అలాగే బాదాం కాజుని కూడా వేయించుకున్నాము. ఇంకా మీ దగ్గర వేరే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. పిస్తా కూడా వేసుకోవచ్చు, అలాగే తామర గింజలు వేసేసుకున్నాం కదా, గుమ్మడి గింజల్ని కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే.
ఇప్పుడు ఇవన్నిటిని కూడా వేయించుకున్నాము కదా. ఇప్పుడు పల్లీలను కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాము. చూసారు కదండి, పల్లీలు మంచిగా వేగిపోయాయి. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు నువ్వులను వేసుకుందామండి. నువ్వులు మంచి కాల్షియం కదండి, అందుకే నేను ఇక్కడ వేసానన్నమాట. ఇప్పుడు దీనిని కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. నువ్వులు మంచిగా చిటపటలాడాలన్నమాట, అప్పుడే మనకి లడ్డు అనేది రుచిగా ఉంటుంది, లేదంటే చేదు చేదుగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదండి, మంచి కలర్ వచ్చింది. అలాగే నువ్వులు కూడా మంచిగా వేగిపోతున్నాయి, మంచిగా చిటపటలాడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీనిని కూడా మనము ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారుకున్నాక అప్పుడు దీనిని మనం పొడి చేసేసుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, నువ్వులను ఇలా మనం ఒత్తేస్తే అవి కూడా చూర అయిపోవాలన్నమాట. స్మాష్ అయిపోతే మనకి ఇవి కాస్త వేగిపోతున్నాయని అర్థం అనమాట, వేగిపోయాయని. ఇప్పుడు దీనిని కూడా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని కడాయిలోకి ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. నెయ్యి మంచిగా వేడెక్కాక నేను కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు అలాగే బాదం ముక్కల్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. నేను పైనుంచి బాగా కనిపించాలి. అలాగే మనం తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేటివి మధ్య మధ్యలో తగులుతుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. అందుకని చెప్పేసి వేస్తున్నాను. ఆల్రెడీ మనం లడ్డూకి ప్రిపేర్ చేయడానికి వేసాం కదా, అయినా కూడా కొంచెం ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే చూడ్డానికి కూడా లడ్డు బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అందుకని వేసాను. ఇప్పుడు దీనిని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాము, మంచి కలర్ వచ్చేంత వరకు. చూసారు కదండి, ఇప్పుడు కాజు ఇంకా బాదం అయితే మంచిగా వేగిపోయింది. ఇక్కడ మీరు కావాలంటే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆల్రెడీ మనము వేయించుకున్న తామర గింజలను అయితే వేసేసుకుందాము. తామర గింజల్ని వేసాక మనము కొంచెము దీనిని బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మరీ ఎక్కువగా మెత్తగా పౌడర్ లాగా చేయకండి, కొంచెం బరకగా ఉంటేనే మనం తినేటప్పుడు లడ్డు అనేది టేస్టీగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఇది వేసేసాం కదండి. ఇంకా దీంట్లోకి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న బాదాం ఇంకా కాజు పల్లీలు నువ్వులను కూడా వేసేసుకుందాము దీనిలోకి. అలాగే ఇక్కడ నేను పూల శనగలు వేస్తున్నానండి, పొట్టు తీయనివి అన్నమాట. మీ దగ్గర పూల శనగలు లేకపోయినా మామూలుగా పుట్నాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. కానీ పూల శనగలు వేయడం వల్ల హెల్తీగా ఉంటుందన్నమాట లడ్డు అనేది. అలాగే పది నుంచి పన్నెండు వరకు ఇలాచీలను వేసుకున్నానండి. ఇలాచీలను వేసుకున్నాక ఇలా బరకగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా అయితే నాకు రెడీ అయిపోయిందనమాట.
ఇప్పుడు వీటికి మనము బెల్లాన్ని వేసుకుందామండి. కావాలంటే మీరు ఇక్కడ చక్కెరని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ బెల్లాన్ని లడ్డుతో చుడుతున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకున్న పలుకులని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వేయించిన పలుకులను వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ బెల్లాన్ని ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నానండి. అంటే ఈ దానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు కొంచెం తీపి తక్కువగా తినాలనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు, లేదు కొంచెం ఎక్కువగా తినాలి అనుకుంటే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చండి. కరెక్ట్గా అయితే వన్ అండ్ హాఫ్ వరకు అయితే సరిపోతుందన్నమాట. కరెక్ట్గా తీపి సరిపోతుంది. అలాగే మనకి లడ్డు కూడా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగేంత వరకు మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు వెయిట్ చేద్దామండి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి బెల్లం అనేది మాడిపోతుంది. అప్పుడు లడ్డు అనేది టేస్టీగా తయారవ్వదన్నమాట. చూసారు కదండి, ఒక రెండు నిమిషాల్లో మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. అలాగే మనకి ఒక తీగలాగా వచ్చేస్తుంది అనమాట. మరీ ఎక్కువగా దీనిని ఉడికించుకోవద్దు, గట్టిగా అయ్యేంతవరకు జస్ట్ మనకి లేత తీగ భాగం వచ్చేస్తే సరిపోతుందండి. మన అంటే బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా బబుల్ బబుల్స్గా వచ్చేంతవరకు వచ్చేంతవరకు చూస్తాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీనిని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాంట్లోకైతే వేసేసుకుందాము. ఇదంతా కూడా మీరు కావాలంటే ఇక్కడ జల్లించి కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ జల్లించట్లేదు. ఎలాంటి మట్టి అనేది ఏమీ లేదనమాట, అందుకే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి మట్టి అలాగే చెత్త కూడా ఉంటుంది, పుల్లలు అవి ఇవి ఉంటాయి కదా, అలాంటప్పుడు మీకు తెలిసిపోతుంది కదా, దానిని జల్లించి వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు చల్లారాక మనము కావాల్సిన సైజులో మనము లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ లడ్డూలు అయితే కనీసం మనకి ఇరవై రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి. మనం ఎక్కడికన్నా ట్రావెల్కి వెళ్ళినా కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఎలాంటి భయం ఉండదు పాడైపోతాయని చెప్పేసి. పూర్తిగా చల్లారిపోయాక ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, రోజుకొక లడ్డు పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో కూడా పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా మంచిదండి. అలాగే మనం కూడా తినచ్చండి, ఎముకలకి చాలా మంచిది ఈ ప్రోటీన్ లడ్డు. ఎవరైనా తినచ్చండి, ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరికి రోజు ఒక్కొక్క లడ్డు ఇచ్చారనుకోండి చాలా మంచిదండి. అలాగే మనం కొంచెం టైం తీసుకొని శ్రమపడి ఇంట్లో తయారు చేసామనుకోండి ఎంతో హెల్తీగా ఉండే లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట. ఇప్పుడంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసేసుకుందాము.
ఒకవేళ మీకు లడ్డు చుట్టడానికి రావట్లేదు అనుకుంటే కొంచెం కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని లడ్డుని చుట్టుకోవచ్చండి. కానీ నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. ఎలాంటి పాలని అలాగే నీళ్ళని కూడా ఏం యాడ్ చేయట్లేదు. మనం వేసిన బెల్లంది అలాగే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా నెయ్యిలో బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకొని ఆల్రెడీ మనం వేయించిన పలుకులను కూడా వేసాం కదా, ఇవన్నీ కూడా వేయించుకున్నాం కదా, మనకి ఎక్కడ కూడా అనేది ఉండకూడదనమాట. పూర్తిగా అన్నీ బాగా కలిసిపోయేంతవరకు బాగా కలిపేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో లడ్డూలని చుట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, నేనైతే ఇలా చిన్న చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా ఈ విధంగా అయితే లడ్డూని అయితే చుట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఇందులో జీడిపప్పు అలాగే కాజు కూడా వేసాం కదా, మధ్య మధ్యలో తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఇంట్లో పిల్లలకి అందరికీ చేసి పెట్టండి, చాలా హెల్తీ ఫుల్ లడ్డు అనమాట. ఇప్పుడు దీనిని అన్నిటినీ లడ్డులాగా చుట్టేసుకున్నాం కదండి. ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మన పిల్లలకి ఇవ్వచ్చండి. ఎంతో టేస్టీ అయినా ఎంతో టేస్టీ అయినా ప్రోటీన్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ప్రోటీన్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.